பெரிய தாய்மார்களே நம்முடைய அருமை சகோதரர் நர லோகேஷ் அவர்கள் நமக்காக ஆந்திர பிரதேசம் ஆந்திராவில் ஒரு புரட்சிகரமான யாத்திரையை நடத்தி மறுபடியும் சந்திரபாபு நாயுடு சந்திரபாபு நாயுடு அவர்கள் ஆந்திராவினுடைய முதலமைச்சராக வர வேண்டும் என்பதற்காக ஒரு பெரிய எழுச்சி மிகுந்த தலைமை இங்கு ஏற்படுத்தியிருக்கிறார் நம்முடைய வேண்டுகோளுக்காக அங்கிருந்து ஊரோடு வந்திருக்கின்றார்கள் நம்மளை எல்லாம் பார்த்து கோயம்புத்தூர் மாநகரத்தில் பேச வேண்டும் என்று நரே லோகேஷ் அவர்களுக்கு உங்கள் சார்பாக என்னுடைய நெஞ்சார்ந்த நன்றிகளையும் வணக்கத்தையும் தெரிவித்துக் கொள்கின்றேன் நம்முடைய விருந்தினர் முதல்வர் பேச வேண்டும் என்கின்ற நம்முடைய மரபு விருந்தினராக யார் வர்றாங்களோ முதல்ல அவங்களை பேசுறப்போ அதனால் நேரடியாக அருமை சகோதரர் நரலோகேஷ் அவர்களை பேசும்படி அன்போடு கேட்டுக்கொள்கின்றேன் ఎల్లర సౌక్యమా ఈ రోజు తమ్ముడిని ఇంత ఘన స్వాగతం పలికిన తెలుగులందరికీ పేరు పేరున నా ఉదయపూర్కి నమస్కారాలు నేను గతంలో కోయంబత్తూర్కి వచ్చా ఆనాడు పంచాయతీరాజ్ గ్రామీణ నీతి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వచ్చా ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుగు పారిశ్రామిక వ్యక్తుల్ని కలిసం కూడా జరిగింది కానీ మొదటిసారి తమిళనాడులో ప్రచారం చేసేదానికి వచ్చాను దానికి మీ అందరికీ నా ఉద్యోగ నమస్కారాలు నేను తెలుసుకుంటున్నాను నేను ఇక్కడ ఎందుకు వచ్చానో చాలా స్పష్టంగా చెప్పే ముందర మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ఈ రోజు మీరందరూ ఒక ఉద్యోగం చేస్తున్నారు ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజా సేవకు వస్తారా అలాంటిది ప్రభుత్వ ఉద్యోగం వ్యక్తి ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ గా పనిచేసిన వ్యక్తి రాజీనామా చేసి ప్రజల సేవకు వస్తారా అని అడుగుతున్నా అలాంటిది మన తమ్ముడు అన్నమలై గారు అతి చిన్న వయసులో ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు ఐపీఎస్ ఆఫీసర్ వద్దని ప్రజాసేవకి వచ్చిన వ్యక్తి అన్నమలై గారు కర్ణాటకలో కర్ణాటకలో ఆయన సింగం ఐపీఎస్ కానీ తమిళనాడులో తమ్ముడు అన్నమలై పిపిఎస్ తెలుసా తమిళ్ పీపుల్ సర్వీస్ ప్రజలకి సేవ చేసేదానికి వచ్చిన వ్యక్తి తమిళ ప్రజలంటే నాకు చాలా గౌరవం మీకున్న పట్టుదల సంస్కృతిని కాపాడుకునే దానికి ఉన్న పట్టుదలకి నాకు చాలా గౌరవం మీరు మీ భాష సంస్కృతి కాపాడేదానికి ఆర్ నిసలు మీరు పోరాడతారు దానికి సభాముఖంగా చెప్తున్నా తమిళ ప్రజలకి నా హ్యాట్స్ ఆఫ్ అన్న బాబా ఇష్టపడారు అన్నమల్లయ్య గారు నాకు ఒక మిత్రులు శ్రేభిలాష్ ఆనాడు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు అన్నమల్లయ్య గారు స్వయంగా నాకు ఫోన్ చేసి చాలా బాధ కూడా వ్యక్తం చేస్తాం జరిగింది ఒక రక్షవంతుడు ఒక యువకుడు మంచి పని చేసేదానికి వచ్చిన వ్యక్తి అన్నమలయ్య గారు మధ్యలో మధ్యలోనే కొన్ని ఆర్టికల్ చూశా అన్న స్పీడ్ కనుక కాంట్రవర్సీ అని పేరు పెట్టారు అన్నమలై కాంట్రవర్సీ లీడర్ కాదు కావాళ్ళ ఉన్న నాయకుడు సభలు కూడా మేము చెప్తున్నాం ఆయన తమిళనాడు దశ దిశ నిర్దేశం మార్చడానికి వచ్చిన వ్యక్తి ఆరు దశలు ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తి ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని వచ్చిన వ్యక్తి మనమందరం చూసాం ఎన్ మన్ ఎన్ మక్కలని ఏకంగా పాదయాత్ర చేశారు ఆ పాదయాత్ర యువకులు ఎదుర్కొంటున్న సమస్యలు నిరుపేద కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకున్న వ్యక్తి దాంట్లో భాగంగా తమిళ ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి అన్నమ్మెల్యే గారిని ఈ సభలో అందరికీ నేను చెప్తున్నా గారు మార్పు కోసం పోరాడుతున్న వ్యక్తి బీజేపీ కన్నా నరేంద్ర మోడీ గారి కన్నా తమిళ ప్రజలంటే చాలా గౌరవం ఆయన తమిళనాడుకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మోడీ గారంటేనే ఒక సంక్షేమ అభివృద్ధి మోడీ గారంటేనే మేకర్ ఆఫ్ డెవలప్డ్ ఇండియా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించారు దాంట్లో భాగంగా ఆవాస్ యోజన ఇంకో పక్కన ఉజ్వల్ యోజన కిసాన్ సమ్మాన్ నిధి ఆయుష్మాన్ భారత్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు సంక్షోభంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మనందరం చూసాం మేక్ ఇన్ ఇండియా కూడా ప్రవేశపెట్టిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఆ మేక్ ఇన్ ఇండియా వల్ల తమిళనాడుకి అనేక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలు కూడా వస్తాం జరిగింది ఈ రోజు లక్షలాది మందికి ఉద్యోగాలు ఉపాధి వచ్చింది దాంతో పాటు స్టార్ట్అప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా అనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన చేశారు తమిళ భాషన తమిళ సంస్కృతి నరేంద్ర మోడీ గారికి చాలా అభిమానం అందుకే యునైటెడ్ నేషన్స్ లో కూడా తమిళ భాషలో మాట్లాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాదు రైల్వేలు రోడ్లు సాగు తాగునీటి పథకాలకి అన్నమ్మెల్యే గారి నాయకత్వం కింద కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు తమిళనాడు ప్రభుత్వానికి కేటాయిస్తాం కూడా జరిగింది ఇంకా కోయంబత్తూర్ పార్లమెంట్కి వచ్చేలా అనేక సమస్యలు ఉన్నాయి కోయంబత్తూర్కి నాకు చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక అంబాసిడర్ కార్ కొనుక్కున్నారు అది మేడ్ ఇన్ ఇండియా అయినా ఫినిష్ టైమ్ కోయంబత్తూర్ ఆనాడు కోయాలో కంపెనీ ఉండేది అక్కడ ఇక్కడ పంపించి ఆ కారు కూడా చూపిస్తాం జరిగింది ఇప్పుడు కూడా ఆ బండి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తారు ఇంతేకాదు ఇక్కడ అనేక సమస్యలు మీకున్నాయి నిరుద్యోగుల సమస్యలు ఇక్కడ తీవ్రంగా ఉంది అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కూడా అనేక ఇబ్బందులు ఇక్కడ ఎదుర్కొంటాం జరుగుతుంది గ్రామాలు రోడ్డు సమస్య ఉంది నీటి సమస్య ఉంది తాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే కోయంబత్తూర్ ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోయింది మళ్ళీ కోయంబత్తూర్ టూ పాయింట్ రావాలంటే ఒక యువకుడు ఉత్సాహంతుడు అన్నమలయని మీరు గెలిపించాలని ఈ సభా ముఖ్యంగా రావంతూ నేను కోరుతున్నాను అన్నమలయ గారు లోకల్గా ఉన్న సమస్యలు బాగా తెలుసుకున్నారు ఇక్కడ ఫౌండ్రీ కానీ పవర్లూమ్ కానీ లూమ్ కానీ ఇతర ఆటో ఆన్సులరీ యూనిట్స్ కు సమస్యలు బాగా తెలుసుకున్నారు ఇక్కడ ఫౌండర్ అభివృద్ధి చేయాలని లేటెస్ట్ టెక్నాలజీతో అనుసంధానం చేయాల లక్ష్యంతో పనిచేస్తున్న వ్యక్తి అన్నామల గారు ఇక అంతేకాదు హ్యాండ్లూమ్స్ కి నాకు బాగా తెలుసు నా సొంత నియోజకవర్గం మగ మంగళగిరి అక్కడ కూడా చేనేత సోదరులు ఉన్నారు మేము ఇద్దరు కలిసి గట్టుగా హ్యాండ్లూమ్స్ కూడా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటాం పవర్లేం సమస్యలు తెలుసుకున్నాం ఇంకో పక్కన మన పార్లమెంట్ లో పట్టణ ప్రాంతం ఉంది గ్రామీణ ప్రాంతం ఉంది అక్కడ వివిధ సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా అన్నమల్లయ్య గారికి బాగా తెలుసు ఇంకా అవుతే రేపు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి పోరాడి కోయంబత్తూర్ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత అన్నామలయ్య గారు తీసుకుంటామని ఈ సభాముఖం అందరం తెలుస్తున్నాం ఈ మధ్యన అన్నామలయ్య గారు ఇంటర్వ్యూ కూడా చూశా అక్కడ చాలా స్పష్టంగా నిరుద్యోగ యువకులకి జీసీసీ ఏర్పాటు చేస్తానని కూడా అన్నామలయ్య గారు హామీస్తాం జరిగింది అది కానీ వస్తే వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి మనందరం చూస్తాం ఇంతేకాదు ఏకంగా స్టార్ట్అప్ హబ్ గా కోయంబత్తూర్ తీర్చిదిద్దాలని ఈయన అనేక ప్రయత్నాలు కూడా చేస్తున్నారు దాంతో పాటు డిఫెన్స్ కారిడార్ ఏర్పాటు చేస్తా ఉన్నారు ఆటోమోటివ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తా ఉన్నారు ఇంకో పక్కన ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తానని చెప్పారు ప్రజలందరినీ చివరిగా ఆలోచించమంటున్నా ఒక యువకుడు ఉత్సాహంతుడు పని దానికి వచ్చిన అన్నమలయ గారిని భారీ మజాంతో గెలిపించాలని ఈ సభలో మిమ్మల్ందరూ మేము కోరుతున్నాం గతంలో మీరే సిపి రాధాకృష్ణ గారిని ఇక్కడ గెలిపించారు మంచి మెజార్టీ గెలిపించారు ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేశారు ఆయన ఆదర్శంగా తీసుకుని అద్భుతమైన కార్యక్రమాలు అన్నమలయ గారు చేస్తానని ఈ సభా ముఖం మీ అందరూ తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మద్దతు అన్నమలయ గారితో ఉంటుంది ఈ ఎన్నికల్లో అందరం కలిసి గట్టుగా పనిచేసి అన్నగారిని గెలిపించాలి ఈ సభ తెలుపుకుంటూ ఊట్ ఫర్ ఎన్డీఏ ఓట్ ఫర్ అన్న కమలం గుర్తుకి మనం ఓట్ వేయాలి మళ్ళీ మన కోయంబత్తూర్ పార్లమెంట్ ని అభివృద్ధి పదంలో పెట్టాలని ఈ సభాముఖ ప్రజలందరినీ కోరుకుంటూ మా మిత్రుడు మా శ్రేయోభిలాషుడు అన్నమలయ గారిని భారీ మెజారిటీ గెలిపించి பார்லமெண்ட் கி பம்ப்பாலும் கோயம்புத்தூர் பிரஜல கோருக்கு நான் அவகாசம் இது நீ அந்த பூர்ண நான் உதயபூர்வ ன்யாப்புட்டும் நீ அந்த கொஞ்சம் செலவு தீசு நாள் ஜெய்ஹிந்த் ரெண்டாவது பாருமா நமக்காக ஆந்திர பிரதேசிலிருந்து இங்கு வந்து உற்சாகமாக அவருடைய நம்முடைய கனவு என்ன இதற்காக கோயம்புத்தூர்ல உங்கள் வீட்டு பிள்ளை உங்களுடைய அன்பு தம்பி அண்ணாமலை வெற்றி பெற வேண்டும் கோயம்புத்தூருக்கு நமக்கு இருக்கக்கூடிய கனவு என்ன என்பது எல்லாம் அருமை சகோதரர் நரலோகேஷ் கார் அவர்கள் வைத்திருக்கின்ற முதலமைச்சராக வந்துருவார் இந்த தேர்தல் முடிச்ச உடனே வந்த உடனே ஹைதராபாத் என்ன பண்ணுவார்ன்னு அவங்களுக்கு தெரியும் அதனால் அதற்கு தயாராக கோயம்புத்தூர் இருக்க வேண்டும் அதனால் இது பாத்தீங்கன்னா ஒரு ஆரோக்கியமான போட்டி தான் ஹைதராபாத் வளர்க்க அளவுக்கு கோயம்புத்தூரும் வளர வேண்டும் தனியோபு நாயுடு வந்து வந்ததற்கு பிறகு ஹைதராபாத் எப்படி மாற்றுவார் நமக்கு தெரியும் ஆனால் இன்னைக்கு நம்முடைய கடமை கோயம்புத்தூர் தயாராக இருக்க வேண்டும் உலகத்தினுடைய முதன்மை நகராக இருக்க வேண்டும் அதற்கு அந்த இரண்டாயிரத்தி இருபத்தி நான்கு பாராளுமன்ற தேர்தல் எப்படி மோடி அவர்களை நானாறு பாராளுமன்ற உறுப்பினர்களோடு மூன்றாவது முறையாக தேர்வு செய்வதற்கு நாம் தயாராக இருக்கின்றோமோ அதே போல உங்கள் வீட்டு பிள்ளை உங்கள் ஐம்பத்தி அஞ்சு அண்ணாமலையை வெற்றி பெற நீங்கள் செய்ய வேண்டும் என்று நன்றாக வேண்டுகளை வைக்கின்றோம் காரணம் எந்த மோடியவர்கள் மோடி அவர்கள் நானூறு எம்பிக்களோடு அமர்கின்றார்களோ அதோ அளவுக்கு தமிழகத்தில் அரசியல் மாற்றம் என்பது வேண்டும் என்பதை நாம் புரிந்து கொண்டிருக்கின்றோம் இரண்டு கட்சிகளை எழுபது ஆண்டு காலமாக பார்த்திருக்கின்றோம் ஒரு சாதாரணமா கோயம்புத்தூர் மாநகரில் குடிக்கிறக்கு தண்ணி கூட பதினஞ்சு நாளைக்கு ஒருக்காம இருக்குங்க குடிக்கிழக்கு தண்ணி கூட பதினஞ்சு நாளைக்கு ஒருக்காம இருக்கு நடந்து போனீங்கன்னா குண்டும் குடியுமா இருக்கக்கூடிய சாலையை போறோம் எல்லாத்தையும் பொறுத்துக்கிறோம்

முதல் புத்தகம் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு அரசியல் புரட்சி செய்து பாரதிய ஜனதா கட்சி தேசிய ஜனநாயக கூட்டணி ஆட்சிக்கு வந்திருக்கும் போது அந்த புத்தகத்தினுடைய முதல் பக்கத்தினுடைய முதல் வரி கோயம்புத்தூர் மக்கள் தாமரையை ஏப்ரல் பத்தொன்பது மலர வைப்பார்கள் அதனால் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு தமிழகத்தில் ஆட்சி மாற்றம் நடந்திருக்கிறது என்று அந்த புத்தகத்தில் இருக்கும் அன்பு சகோதரிகளே அதனால் நீங்கள் தெளிவாக இருக்க வேண்டும் தீர்க்கமாக இருக்க வேண்டும் தாமரை வெற்றி பெற வேண்டும் தாமரையை நீங்கள் வெற்றி பெற செய்ய வேண்டும் மோடி அவர்கள் நானூறு பாராளுமன்ற உறுப்பினர்களோடு அமர வேண்டும் இது காலத்தினுடைய கட்டாயமன்று சகோதர சகோதரிகளை பத்தாண்டு காலமாக நம்முடைய அருமை சகோதரர் நர்லோகேஷ் அவர்கள் சொன்னார்கள் மோடி என்று சொன்னால் டெவலப்டு இந்தியா அதாவது ஒரு வலிமையான நாடு உருவாக்கக்கூடிய வல்லமை படைத்த மனிதர் பத்தாண்டு காலமாக நம்முடைய ஆட்சி அப்படிப்பட்ட ஆட்சி அதற்கு முன்பு முடியாது என்று சொல்வார்கள் மோடி அகராதியை பொறுத்தவரை முடியாது என்கின்ற வார்த்தை இல்லைங்க இந்தியாவை பொறுத்தவரை இந்த நாட்டில் ஏழைகள் இருப்பார் என்று சொல்லிக் கொண்டிருந்த நாட்டை என்று பரம் உயர்த்தி காண்பித்திருக்கின்றார்கள் முதன்மை நாடாக இந்தியா வர முடியாது என்று சொல்லிக் கொண்டிருக்கின்றார்கள் இரண்டாயிரத்தி நாற்பத்தி முடியும் பொழுது உலகத்தினுடைய முதன்மை நாடாக இந்தியாவை மாற்றி காட்டி இருப்பார் அதற்கு முன்பு அன்பு சகோதர சகோதரர்களை அரசியல் சுத்தம் பண்ணுங்க இன்னைக்கு மோடிக்கு எதிராக களத்தில் இருக்கக்கூடிய களத்தில் இருக்கக்கூடிய யாராவது ஒரு தலைவர் பிரதம மந்திரி பதவிக்கு தகுதியான ஒரு தலைவர் நீங்க சொல்லுங்க நான் போரை சொல்லுகின்றேன் நீங்கள் சொல்லுங்கள்

இந்தியாவிற்கு வளர்ச்சி அரசியலை கொண்டு வந்த ஹைதராபாத் ஆந்திரா முழுவதுமே வளர்ச்சி இன்ஃபர்மேஷன் டெக்னாலஜியை கொண்டு வந்து காட்டிய சந்திரபாபு நாயுடு அவர்கள் கார் அவர்கள் இன்னைக்கு நம்முடைய தேசிய ஜனநாயக கூட்டணி இருக்கிறார் ஐயா பவன் கல்யாண் அவர்கள் தேசிய ஜனநாயக கூட்டணி இருக்கிறார் உறுதியாக ஆந்திராவில அண்ணன் சந்திரபாபு நாயுடு அவர்கள் தலைமையில ஆட்சி அமைக்க போறோம் அங்க மாற்றம் வந்துருச்சு இந்தியா முழுவதுமே இந்த மாற்றத்தை பார்க்கின்றோம் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு நிச்சயமாக தமிழகத்திலே இது நடக்கத்தாங்க போகுது அதற்கு பிள்ளையார் சொல்லி கோயம்புத்தூர் நீங்க அரசியல் மாற்றத்திற்கு பிள்ளையார் சொல்லித்தூர் போனீங்க அடுத்த ஏழு நாட்கள் முக்கியமான நாட்கள் இங்க அதிகமாக நம்முடைய தெலுங்கு பேசக்கூடிய சொந்தங்கள் இருக்கிறதுனால நிறைய அங்கிருந்து ஊரோடு என் சொந்தத்தை நான் பார்க்க வேண்டும் அவர்கிட்ட நான் தெலுங்கு பேசணும் அவர்களை உற்சாகப்படுத்த வேண்டும் என்பதற்காக நமக்காக ஆந்திராவிலிருந்து ஊழியர் வந்திருக்கின்றார் அன்பு சகோதர சகோதரிகளை அடுத்து ஏழு நாட்கள் முக்கியமான நாட்கள் நாம் சரியாக அதை சுருந்து கொள்ள வேண்டும் காரணம் எதையாவது செய்து உங்களுடைய தம்பி உங்கள் வீட்டு பிள்ளை அண்ணாமலையை தோற்கடிக்க வேண்டும் என்று களத்தில் இறங்கியிருக்கின்றார் திமுக சம்பாதத்தை மொத்த பணத்திலும் கூட கொண்டு வருவார் அவர்கள் எதை செய்தாலும் கூட சரி தங்க சுரங்கத்தையே கவிழ்த்தினாலும் கூட சரி கோயம்புத்தூர் மக்கள் நேர்மையின் பக்கம் இருப்பார்கள் தாமரையின் பக்கம் இருப்பார்கள் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி ஒரு புரட்சி என்று செய்வார்கள் அன்பு சகோதர சகோதரி உங்களிடம் வேண்டுகோள் இந்திய அரசியல் மறுபடியும் வேண்டும் வேண்டும் கோயம்புத்தூர்ல உங்கள் வீட்டு பிள்ளை அண்ணாமலை மாற்று முன்னெடுத்திருக்கின்றோம் அதற்கு நீங்கள் கட்டாயமாக வேண்டும் உங்களிடம் ஐயா பல பல தடைகளை தாண்டி தாண்டி நம் அரசியல் பயணம் சாதாரண பயன் நீங்களும் நின்று கொண்டிருக்கின்றோம் எப்படி உங்களுடைய எனக்கும் கஷ்டம் இருக்கிறது ஆனால் இருப்பதற்கான ஒரே காரணம் தமிழகத்திலே மாற்று அரசியல் சாத்தியம் என்கின்ற ஒரே காரணத்தால் இவ்வளவு பெரிய தொழிலத்திலும் கூட தாங்கி தமிழக மக்களுக்கு மாற்று அரசை நாம் கொடுப்பே தீர வேண்டும் ஒரு நேர்மையான நல்ல அரசியல் நஞ்சலாவணியம் இல்லாத அரசியலை கொடுக்க வேண்டும் என்று உங்களை வந்து கருத்தில் இருக்கின்றேன் ஆனால் நிச்சயமாக நீங்கள் ஆதரப்போகிற ஏப்ரல் பத்தொன்பதாம் தேதி தாமரை மதரவை போகின்ற முழு நம்பிக்கை எனக்கு இருக்கிறது அன்பு சகோதர சகோதரிகள் கடைசியாக நான் பேச முடிப்பதற்கு முன்பு நான்கு நோட முடிக்கிறது பத்து மணிக்கு நாம் எல்லாம் அவை பேசுகிற பேசுவோம் ஐயா ஹலோ பேசுவோம் அடுத்த ஏழு நாட்கள் நான் அந்த நாம் அதே பேசில ஹலோ என்று பேசப் போவது கிடையாது தாமரை வணக்கம் என்று பேச போகட்டும் தாமரை வணக்கம் என்று சொல்லுவோம் என்ன பேசல தாமரை வணக்கம் என்று சொல்லுவோம் அன்பு சகோதர சகோதரியில எல்லா இடத்திலும் தாமரை செல்லட்டும் தாமரை என்கின்ற வார்த்தை சட்டி தட்டி எல்லாம் செல்லட்டும் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி கோயம்புத்தூரில் தாமரை மலரட்டும் எல்லா இடத்திலும் தாமரை இருக்கட்டும் அதற்கு நீங்கள் அடுத்து ஏழு நாட்கள் தாமரை வணக்கம் என்று சொல்ல வேண்டும் என்கின்ற அன்பான வேண்டுகோளை வைத்து மறுபடியும் இங்கு இருக்கக்கூடிய எல்லா அன்பு தலைவர்களுக்கும் நன்றி சொல்ல வேண்டிய நேரம் நம்முடைய அடுத்த அண்ணா திராவிட முன்னேற்ற கழகத்தினுடைய தொண்டர் உரிமை மீட்புக் குழு இந்த பகுதியினுடைய அருமை தலைவர் அருமை என்ன நம்மோடு இருந்து கொண்டிருக்கிறார்கள் நன்றி நன்றிங்கண்ணா நன்றிங்கண்ணா அண்ணன் அவர்கள் ரொம்ப எளிமையான ஒரு மனிதர் ரொம்ப எளிமையான ஒரு மனிதர் ரொம்ப எளிமையான ஒரு மனிதர் பேச்சுக்குறது செயல் அதிகம் மிக பிரம்மாண்டமான ஒரு நிகழ்வை நமக்காக காத்திருக்கின்றார் அண்ணன் அவர்களுக்கு என்னுடைய சிறப்பு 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 நன்றிகளை தெரிவித்துக் கொள்கின்றேன் நம்முடைய வெற்றிக்கு கருமையாக உழைத்துக் கொண்டிருக்கின்றார் மிக்க நன்றி அதே போல நம்முடைய பாலா உத்தமராஜ் அவர்கள் நம்முடைய முன்னாள் மாவட்ட தலைவர் பொறுப்பாளர் இருக்கிறாங்க அவர்களுக்கு நம்முடைய வணக்கத்தை தெரிவித்து மிக முக்கியமாக நம்முடைய அருமை சகோதரர் நர லோகேஷ் அவர்கள் நமக்காக வந்திருக்கின்றார் நமக்காக வந்திருக்கின்றார்கள் பெரிய அரசியல் புரட்சி ஆந்திராளர் ஆந்திரா முழுவதுமே நடத்தவர் ஆந்திராவில் எப்படி நம்முடைய தமிழகத்தில் எண்மண் எம்மக்கள் யாத்திரை நடத்தினோ ஆந்திராவில் முழுமையாக ஆந்திரா முழுவதும் நடத்தலாம் இடையில அண்ணன் சந்திரபாபு நாயுடு அவர்களை பெண் வழக்கு அநியாயமாக கைது செய்யப்பட்ட பொழுது

அம்மா மக்கள் முன்னேற்ற கழகத்தினால் அப்படி சொந்தப்பட்டிருக்கிறார்கள் ஐஜேபி கட்சிகளை அப்படி சொந்தப்பட்டிருக்கிறார்கள் ஊரடங்கு முன்பு விட்டு பத்திரிகிறார்கள் மறுபடியும் ஆண்டாளர்கள் இங்கே வந்து மிக பேசிய உற்சாகத்தரத்தில் அர்ப்பணி அவர்கள் வரவருக்கு வந்திருக்கூடிய எல்லா அன்பு சங்கங்களுக்கும் நட்டு தெரிவித்துக் கொள்கிறேன் மறந்து விடாத நம்முடைய சின்னம் தாமரை வெற்றியின் சின்னம் தாமரை மாற்றத்தின் உறுப்பினர்கள் அன்பு தம்பி உங்கள் வீட்டுக்குள்ளே அண்ணாமலை சின்னம் தாமரை விடாதீர்கள் மாற்று முதல் மக்கள் தாமரை பெரிய மாற்றத்தை நீங்கள் பாராளுமன்ற தொகுதியில் கொடுக்க வேண்டும் என்று அன்பான வேண்டுகோள் வீட்டுக்கொண்டிருக்கிற